ఈ స్టేజ్లో ఉన్న మినుములకైతే మనమైతే స్ప్రింక్లర్ వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనం విత్తనం నాటినప్పుడే వరాలైతే వేసుకోవాలి. అది ఇంకా అప్డేటెడ్ స్టెప్గా అయితే చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్ప్రింక్లర్తో నీళ్లు కడితే ఎలాంటి ప్లాంట్స్ అనేవి ఇరగకుండా ఏం చేయకుండా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువ పొలం అయితే మనమైతే స్ప్రింక్లర్తోన నీళ్ళు అయితే కట్టుకోవచ్చు. ఈ మినుములను అయితే మేమైతే రీసెంట్గా ఒక త్రీ వీక్స్ బ్యాక్ అయితే నాటినాం. మేము ఒక వీడియోలో చెప్పిన కదా, నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పిన ఏమంటే గడ్డి మందు కొట్టడం వల్ల మా మినుముల చేను మొత్తం అయింది నాశనం అయిందని. అదే ఇప్పుడైతే నాటినాం, ఇదే త్రీ వీక్స్ బ్యాక్ అయితే నాటినాం. సో నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పేది ఏమంటే, ఇంకా మినుముల ప్లాంట్స్ ఏ స్టేజ్లో ఉన్నప్పుడు నీళ్ళు ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఇంకోటి ఏమంటే ఫ్లవరింగ్ రాలిపోతాయా లేదా, ఇంకా ప్లాంట్స్ అనేవి డెలికేట్గా చాలా స్మూత్గా ఉంటాయా లేదా అనేవి చాలా అయితే చాలా విశేషాలు అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఇంకా అక్కడైతే మా పంట ఇంకో పంట అయితే ఉంది, మినుముల పంట అయితే ఉంది. అది చాలా ఎత్తుగా అయితే పెరిగింది. ఇంకా మినుములు అయితే కూడా కాస్తుంది కాబట్టి మీకైతే చూపిస్తాను. అది ఎంత ప్లాంట్స్ అనేవి ఏమేమి చాలా అయితే చాలా ఇరిగిపోయినాయి. అది మెయిన్ రీజన్ ఏమంటే స్ప్రింక్లర్స్ వేయడం వల్లనే. ఇంకా స్ప్రింక్లర్స్ అటు ఇటు తిప్పడం వల్ల చాలా ప్లాంట్స్ అయితే విరిగిపోయినాయి. మీకైతే అక్కడైతే చూపిస్తాను. సో అక్కడైతే వెళ్ళిపోదాం. మీరు చూస్తున్నారు కదా, ఇది మా మినుముల పంట. ఇది నాటి కూడా టూ మంత్స్ బ్యా టూ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పుడైతే ఫ్లవరింగ్ అయితే బాగా బాగానే ఉంది. ఇంకోటి ఏమంటే మెయిన్గా స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల, అంటే పూత దశ వచ్చే ముందు స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల మనం స్ప్రింక్లర్స్ని ఒక డేలో టూ త్రీ టైమ్స్ అయితే అటు ఇటు అయితే చేంజ్ చేస్తాం. ఆ అటు ఇటు చేంజ్ చేయడం వల్ల ఇంకా పైప్స్ అనేవి ప్లాంట్స్ మీద పడడం వల్ల ప్లాంట్స్ అనేవి చాలా డెలికేట్గా డెలికేట్గా స్మూత్గా అయితే చ ఉంటుంది. దాని వలన ఏమంటే పూత రాలిపోవడం, ప్లాంట్స్ కొమ్మలు కానీ ఇంకా విరిగిపోవడం, మనం తొక్క చాలా నాశనం అయితే చేస్తున్నాం. ఇంకోటి ఏమంటే మేము ఎప్పుడైతే ఇనుములు నాటినామో అప్పుడు వరాలు అయితే తీయలే. మేమైతే ఇక్కడ రీజన్గానే స్ప్రింక్లర్స్ అయితే వేసినాం. ఈ స్ప్రింక్లర్స్ పైపులు వేయడం వల్ల మొత్తం అయితే ఇలా అయితే అయింది. మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇంకా రాలిపోవడం, ఇంకా ఇట్లా అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. ఇంకా పూతలు కూడా వచ్చే పూతలు కూడా మొత్తం రాలిపోతున్నాయి. ఈ స్ప్రింక్లర్స్ అయితే మనం అయితే ఎప్పుడు పూత దశకు వస్తుందో అప్పుడు వరాలతోనే నీళ్లు కడితే చాలా బాగుంటుంది. స్ప్రింక్లర్స్ వేయడం వల్ల అదర్ క్రాప్స్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ క్రాప్కి అయితే లేదు. స్ప్రింక్లర్ పైపు ఇలా పెట్టడం వల్ల, స్ప్రింక్లర్స్ కొట్టడం వల్ల ఆ వాటర్ ప్లాంట్స్ మీద పడి ప్లాంట్స్ అనేవి కింద అయితే పడిపోయినాయి. సో మనం ఎప్పుడైతే మినుములు పంట వేస్తామో, విత్తనాలు ఎప్పుడైతే నాటుతామో అప్పుడు వరాలతోనే నీళ్లు కట్టడం వల్ల చాలా చాలా అయితే చాలా చాలా ఈల్డింగ్ అయితే వస్తుంది. ఇలా తొక్క తొక్కడం అండ్ ప్లాంట్ కింద పడడం అయితే అస్సలు జరగదు.
సో లాస్ట్లో ఒక టిప్ అయితే, ఒక స్మాల్ సజెషన్ అయితే నేనైతే ఇస్తున్నాను అనమాట. మనం ఎప్పుడైతే మినుముల వరుసలో అటు ఇటు జరిపి ఇలా మనమైతే దారి చేసుకుంటామో అప్పుడు మనం ఈ స్ప్రింక్లర్ పైప్స్ పైప్స్ అనేవి ఇందులో పెట్టుకొని మంచిగా అయితే టిల్ ఇప్పుడు నుంచి లాస్ట్ వరకు అయితే మనం హార్వెస్టింగ్ టైం వరకు అయితే మనం ఇందులోనే పెట్టుకొని ఇంకా తొ అంతగానం తొక్కకుండా మనం అయితే జాగ్రత్త పడవచ్చు. మేమైతే ఇలా ప్రతి వరుసకి ప్రతి ఈ వరుసకైతే మేమైతే చేసుకున్నాం. ఇది ఇది ఎవరైతే వరాలు లేకుండా స్ప్రింక్లర్తోన స్ప్రింక్లర్తోన తడి మలుపుకుంటారో వాళ్ళకైతే నేనైతే ఇది ఒక స్మాల్ సజెషన్ లాగా, స్మాల్ టిప్ లాగా నేనైతే సజెషన్ ఇస్తా. ఇలా చేసుకుంటే మనమైతే కొంచెం తొక్కకుండా మంచిగా ప్లాంట్స్కి అయితే బెనిఫిట్గా ఉంటుందని అనుకుంటున్నా. So my kindly request to the every farmer ఏమంటే, ఎవరైతే మినుముల పంట వేయాలనుకుంటున్నారో వేస్తారో, వేసే ముందే మీరు వరాలతోన నీళ్ళు కట్టడం మొదలు పెట్టండి. ఇంకా స్ప్రింక్లర్ అనేది మినుముల పంటకి బ్యాండ్ చేయండి. ఈ స్ప్రింక్లర్ వేయడం వల్ల అదర్స్ క్రాప్స్కి అయితే బెనిఫిట్స్ ఉన్నాయేమో కానీ ఈ క్రాప్కి అయితే ఎలాంటి బెనిఫిట్ లేదు. కాబట్టి అందరూ నా సజెషన్ ఏమంటే, ముందుగానే వరాలు మీరు పంట వేసేటప్పుడు వరాలు మీరు వేసుకుంటే ఇలాంటి డిస్ట్రాక్షన్స్ అవ్వకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలు.